నమస్తే, T9 News కి స్వాగతం. వర్షాకాలం సీజనల్ వ్యాధులు రాకుండా ఉండేందుకు తగిన ముందు జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్ శ్యామల సూచించారు. శనివారం నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని తిమ్మాపురం గ్రామంలో UIP & VHND కార్యక్రమం జరిగింది. ఇందులో 0 to 16 years లో పిల్లలకు వ్యాధి నిరోధక టీకాలు ఇవ్వడం జరిగింది మరియు సీజనల్ వ్యాధుల గురించి చెప్పారు. గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం గురించి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ANM సుజాత మరియు ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
అమ్మ, ఇంకొకరు రండి. తీసినాక ఇస్తా. కూర్చో, కూర్చో.
అరే అందరు కూర్చోండి, మంచిగా కూర్చోండి, వినండి. ఒక మేడం అవి.
గుడ్ మార్నింగ్ అందరికీ. I'm డాక్టర్ శ్యామల, PHC Mahagam, sub centre Vananpad. ఇప్పుడు ఏంటంటే సీజనల్ డిసీజ్ వస్తున్నాయి కదా. సీజనల్ డిసీజ్ వస్తాయి కదా అంటే ఇప్పుడు వర్షం పడింది, మనం వాటర్ చేంజ్ అవుతూ ఉంటాయి కాబట్టి cholera, typhoid, diarrhoea, malaria, typhoid ఇలా వస్తూ ఉంటాయి డిసీజెస్. సో మనం ఏం చేసుకోవాలి ఉన్నంతలో అంటే ఇప్పుడు డ్రై డేస్ చేస్తున్నారు కదా జీపీ వాళ్ళు, అంగన్వాడీస్ వాళ్ళు, మా హెల్త్ వర్కర్స్ అందరూ వచ్చి చేస్తూ ఉన్నారు కదా డ్రై డే. డ్రై డే అంటే ఏం లేదు, మన వర్షం పడ్డ నీళ్ళని నిల్వ ఉంచకుండా పడేయడం. ఎందుకు నిల్వ ఉంచొద్దు అంటే దాంట్లో దోమలు పెరుగుతాయి అన్నట్టు. అది ఒక వర్షం కొట్టి కొంచెం ఎండ అవ్వగానే వాళ్ళ ఎగ్స్ అన్ని లే అయ్యి దోమలుగా ఫామ్ అయ్యి కుడుతూ ఉంటాయి. ఇంకా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మస్తు జాగ్రత్త తీసుకోవాలి, నెట్స్ వాడాలి ఖచ్చితంగా, దోమలు కుట్టకుండా చూసుకోవాలి. కొబ్బరి బోండాలలో నీళ్లు, టైర్స్ లో నీళ్లు ఉంటాయి, వాటిని పడేస్తూ ఉండాలి. అవి గమనించుకోరు కానీ అవి ఖచ్చితంగా పాటించాలి. ఇంకా వేడి వేడి ఆహారమే పెట్టాలి, మీరు తినాలి, వేడి వేడి ఆహారమే పెట్టాలి ఎవరికైనా. ఎందుకంటే మనం తిన్నది 20 మినిట్స్ లోపు, వండింది 20 మినిట్స్ లోపు తింటేనే అది మంచిగా హెల్దీ అండ్ బెనిఫిషియల్ మనకు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఈగలు బాగా వస్తూ ఉంటాయి కదా, డయేరియా వచ్చే ఛాన్స్ ఉంటుంది, కొలెరా లాగా నీళ్ళ విరేచనాలు అవుతూ ఉంటాయి. అట్లా నీళ్ళ విరేచనాలు అయితే ఏం చేయాలి, ORS ఖచ్చితంగా తాగాలి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునైనా 1 spoon of salt, 2 spoons of షుగర్ కలిపి కొంచెం వేడి వాటర్లో వేసుకొని తాగొచ్చు, లెమన్ వాటర్ తాగొచ్చు. బాగా అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ ఆశా వర్కర్స్ దగ్గర ఖచ్చితంగా ORS ఉంటాయి. అంగన్వాడీ సెంటర్స్లో కూడా ఇప్పుడు అవైలబుల్ ఉంటాయి. ORS zinc అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇంకా ప్లాస్టిక్ వాడడాన్ని మ్యాక్సిమం తగ్గిస్తేనే బెటర్, సరేనా? ఇప్పుడు చాలా మంది చూసినా కదా, టీ అమ్ముతూ ఉంటే బయట చిన్న చిన్న కప్స్లో ఇస్తారు వేడి వేడిగా. అలాంటివి అసలు తీసుకోకూడదు. పిల్లలకు కూడా ఇంకా జంక్ ఫుడ్ ఎక్కువ పెట్టొద్దు, ఎందుకంటే దాంట్లో సోడియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంటాం, స్కూల్ నుండి రాగానే మనం కుర్కురే అని అది ఇది అంటూ ఉంటారు కదా, దాని ప్యాకెట్లో మీరు చూడండి సోడియం ఎక్కువ ఉంటుంది. అది ఎక్కువ నిల్వ ఉంచాలి అంటే సోడియం అవసరం కదా. ఇప్పుడు మనం పికెల్స్ కూడా పెట్టుకుంటూ ఉంటారు ఇంట్లో, దాంట్లో సాల్ట్ ఎక్కువ వేస్తారు, లేకపోతే అది పాడవుతుందని. అట్లా ఎక్కువ నిల్వ ఉంచినవి తినకూడదు, అవి మనకు మంచివి కాదు, సరేనా? Thank you అందరికీ.